మిత్రులారా, నవరాత్రి అనేది సంస్కృత పదం. దీని అర్థం 9 రాత్రులు. నవరాత్రిలో మా దుర్గాదేవి 9 శక్తులు వేరువేరు రూపాల్లో పూజించబడతాయి. భూమిపై రాక్షసుల అరాచకం పెరిగినప్పుడల్లా మా దుర్గాదేవి కొత్త రూపాన్ని ధరించిందని చెబుతారు. మా దుర్గాదేవి భక్తులు నవరాత్రిని ఎందుకు జరుపుకుంటారు? మా దుర్గాదేవి 9 రూపాల పేర్లు ఏమిటి? మరియు వాటికి సంబంధించిన కథ గురించి తెలుసుకోవాలని అనుకుంటారు. ఈరోజు ఈ వీడియోలో మేము మీకు మా దుర్గాదేవి 9 రూపాల గురించి తెలియజేస్తాము. కాబట్టి తెలుసుకుందాం. మొదటి రూపం శైలపుత్రి. దీని అర్థం పర్వతాల కుమార్తె. మా దుర్గాదేవి మొదటి స్వరూపాన్ని శైలపుత్రి అని అంటారు. అందుకే నవరాత్రి మొదటి రోజున కలశ స్థాపన చేసి శైలపుత్రి మాతకు హారతి ఇస్తారు. సతీదేవి యోగాగ్ని ద్వారా తన శరీరాన్ని దహనం చేసుకుని తదుపరి జన్మలో శైలరాజు హేమవంతుని కుమార్తెగా జన్మించిందని మరియు శైలపుత్రిగా ప్రసిద్ధి చెందిందని నమ్మకం. ఈమె వాహనం ఎద్దు. ఈమె కుడి చేతిలో త్రిశూలం మరియు ఎడమ చేతిలో కమలం ధరించి ఉంటుంది. రెండవ రూపం బ్రహ్మచారిణి. బ్రహ్మచారిణిలో బ్రహ్మ అంటే తపస్సు మరియు చారిణి అంటే ఆచరించేది. ఈ విధంగా బ్రహ్మచారిణి అంటే తపస్సును ఆచరించేది. నవరాత్రి రెండవ రోజున మా బ్రహ్మచారిణిని పూజిస్తారు. బ్రహ్మచారిణి మాత కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలముంటుంది. మా దుర్గాదేవి ఈ రెండవ రూపం భక్తులకు అనంతమైన ఫలాలను ఇస్తుంది. ఈమెను ఆరాధించడం వలన మనుషుల్లో తపస్సు, త్యాగం, వైరాగ్యం, సదాచారం మరియు సంయమనం పెరుగుతాయి. ఈ రోజున వివాహం నిశ్చయమై ఇంకా పెళ్లి కాని కన్యలను పూజించే సంప్రదాయముంది. అటువంటి కన్యలకు పూజ చేసిన తర్వాత భోజనం పెట్టి వస్త్రాలు మొదలైనవి బహుమతిగా ఇచ్చి మా బ్రహ్మచారిణిని ప్రసన్నం చేసుకుంటారు. మూడవ రూపం చంద్రఘంట. చంద్రఘంట అంటే చంద్రునిలా ప్రకాశించేది. మా దుర్గాదేవి మూడవ శక్తిని చంద్రఘంట అని అంటారు. ఈమె నుదుటిపై గంట ఆకారంలో అర్ధచంద్రుడు మరియు శరీర రంగు బంగారంలా మెరుస్తూ ఉంటుంది. చంద్రఘంట మాతకు 10 చేతులు ఉన్నాయి. ఈ 10 చేతుల్లో ఖడ్గం మొదలైన ఆయుధాలు, బాణాలు మొదలైన అస్త్రాలు అలంకరించబడి ఉంటాయి. ఈమె వాహనం సింహం. నవరాత్రి మూడవ రోజు పూజకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. అమ్మవారి ఈ రూపం పరమశాంతినిచ్చేది మరియు శుభప్రదమైనది. మా చంద్రఘంటను పూజించడం వలన అన్ని పాపాలు మరియు అడ్డంకులు తొలగిపోతాయి. నాలుగవ రూపం కూష్మాండ. కూష్మాండ అంటే సమస్త జగత్తు తన పాదాల వద్ద ఉన్నది. నవరాత్రి పూజ నాల్గవ రోజున కూష్మాండ దేవిని ఆరాధిస్తారు. సృష్టి ఉనికిలో లేనప్పుడు కూష్మాండ దేవి బ్రహ్మాండాన్ని సృష్టించిందని చెబుతారు. అప్పటినుండి సమస్త జగత్తు ఈమె పాదాల వద్ద ఉందని నమ్ముతారు. కూష్మాండమాత శరీరం యొక్క కాంతి సూర్యుని మాదిరిగా ప్రకాశవంతంగా ఉంటుంది. మా కూష్మాండకు 8 భుజాలు ఉన్నాయి.
అందువల్ల ఈమె అష్టభుజా దేవిగా కూడా ప్రసిద్ధి చెందింది. అష్టభుజాదేవి 7 చేతుల్లో కమండలం, ధనుస్సు, బాణం, కమలపువ్వు, అమృతం నిండిన కలసం, చక్రం మరియు గద ఉంటాయి మరియు 8వ చేతిలో జపమాల ఉంటుంది. కూష్మాండమాత వాహనం సింహం. మా కూష్మాండను ఆరాధించడం వలన భక్తుల సమస్త రోగాలు, దున్హకాలు తొలగిపోతాయి మరియు ఆయుష్షు, కీర్తి, బలం పెరుగుతాయి. కూష్మాండమాతను ప్రసన్నం చేసుకోవడానికి సాధ్యమైనంత వరకు పెద్దనుదురు గల తేజోవంతమైన వివాహిత స్త్రీని పూజించి, భోజనంలో పూరి, హల్వా తినిపించి మరియు పండ్లు మరియు సౌభాగ్యానికి సంబంధించిన వస్తువులను బహుమతిగా ఇవ్వాలి. ఐదవ స్వరూపం స్కందమాత. స్కందమాత అంటే కార్తికేయ స్వామి తల్లి. నవరాత్రి ఐదవ రోజున స్కందమాతను ఆరాధిస్తారు. పౌరాణిక గ్రంథాల ప్రకారం భగవాన్ స్కందుడిని కుమార కార్తికేయ అని పిలిచేవారు. మరియు ఆయన దేవాసుర సంగ్రామంలో దేవతల సేనాపతి అయ్యారు. పురాణాలలో ఆయనను కుమార మరియు శక్తి అని పిలిచి ఆయన గొప్పతనాన్ని వర్ణించారు. ఆ భగవాన్ స్కందుని తల్లి కాబట్టి మా దుర్గాదేవి ఈ రూపాన్ని స్కందమాత అని పిలుస్తారు. మా స్కందమాతను ఆరాధించడం వలన భక్తుల సమస్త కోరికలు నెరవేరుతాయి. ఆరవ రూపం కాత్యాయని. కాత్యాయని అంటే కాత్యాయన మహర్షి ఆశ్రమంలో జన్మించినది. అమ్మవారికి కాత్యాయని అనే పేరు ఎలా వచ్చింది అనే దానికి కూడా ఒక కథ ఉంది. కథ అనే పేరుగల ఒక ప్రసిద్ధ మహర్షి ఉండేవారు. ఆయన కుమారుడు ఋషి కాత్యుడు. ఈ కాత్యగోత్రంలోనే ప్రపంచ ప్రసిద్ధి చెందిన మహర్షి కాత్యాయనుడు జన్మించారు. మా భగవతి తమ ఇంటిలో కుమార్తెగా జన్మించాలని కాత్యాయనుడు కోరుకున్నారు. దీనికోసం ఆయన భగవతి ఆరాధిస్తూ చాలా సంవత్సరాలు కఠోర తపస్సు చేశారు. అప్పుడు మా భగవతి ఆయన తపస్సుకు సంతోషించి ఆయన ప్రార్థనను అంగీకరించింది. రాక్షసుడైన మహిషాసురుని అరాచకం భూమిపై పెరిగినప్పుడు భగవాన్ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ముగ్గురు తమ తమ తేజస్సును కొంత భాగాన్ని ఇచ్చి మహిషాసురుని నాశనం చేయడానికి ఒక దేవిని సృష్టించారు. మహర్షి కాత్యాయనుడు మొట్టమొదట ఈమెను పూజించారు. ఈ కారణంగా ఈమె కాత్యాయనిగా పిలవబడింది. మా కాత్యాయని రూపం అత్యంత ప్రకాశవంతంగా మరియు తేజోమయంగా ఉంటుంది. ఈమెకు 4 భుజాలు ఉన్నాయి మరియు ఈమె వాహనం సింహం. మా కాత్యాయని భక్తి మరియు ఆరాధన ద్వారా అర్థ, ధర్మ, కామ, మోక్షాలు పొందవచ్చు. ఏడవ రూపం కాళరాత్రి. కాళరాత్రి అంటే కాలం, నాశనం చేసేది. నవరాత్రి ఏడవ రోజున మా దుర్గాదేవి ఏడవ శక్తిని ఆరాధిస్తారు. కాళరాత్రి మాత శరీరం రంగుదట్టమైన అంధకారం మాదిరిగా పూర్తిగా నల్లగా ఉంటుంది. ఈమె తల వెంట్రుకలు చెల్లాచెదురుగా ఉంటాయి మరియు మెడలో విద్యుత్తు మాదిరిగా మెరిసే మాల ఉంటుంది.
మా కాళరాత్రి మాతకు 3 కళ్ళు ఉన్నాయి మరియు ఈ మాత వాహనం గాడిద. దేవి ఈ రూపం అన్ని రాక్షసులు, భూతాలు, ప్రేతాలు మరియు ప్రతికూల శక్తులను నాశనం చేస్తుందని నమ్ముతారు. ఎనిమిదవ రూపం మహాగౌరి. మహాగౌరి అంటే తెల్లని రంగుగలది. దుర్గా పూజ ఎనిమిదవ రోజున మహాగౌరిని ఆరాధించి పూజిస్తారు. పౌరాణిక కథ ప్రకారం భగవాన్ శివుడిని భర్తగా పొందడానికి దేవి కఠోర తపస్సు చేసింది. దాని కారణంగా మాత శరీరం నల్లగా మారింది. దేవి తపస్సుకు సంతోషించిన భగవాన్ శివుడు ఈమెను అంగీకరించి దేవిమాత శరీరాన్ని గంగాజలంతో కడిగారు. అప్పుడు దేవి మెరుపు వలె అత్యంత కాంతివంతమైన తెల్లని వర్ణం గలది అవుతుంది. అప్పటినుండి ఈమె పేరు గౌరీ అని పడింది. మా గౌరిని ఆరాధించడం వలన భక్తుల అన్ని దుఃఖాలు తొలగిపోతాయి. తొమ్మిదవ రూపం సిద్ధిదాత్రి. సిద్ధిదాత్రి అంటే సర్వసిద్ధులు ఇచ్చేది. మా దుర్గాదేవి తొమ్మిదవ శక్తిని సిద్ధిదాత్రి మాత రూపంలో పూజిస్తారు. సిద్ధిదాత్రిమాత అన్ని రకాల సిద్ధులను ఇచ్చేది. పౌరాణిక కథ ప్రకారం అనిమ, మహిమ, గరిమ, లహిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈసిత్వం మరియు వసిత్వం ఈ 8 సిద్ధులు ఉంటాయి. దేవిపురాణం ప్రకారం భగవాన్ శివుడు సిద్ధిదాత్రిమాత కృప వలననే ఈ 8 సిద్ధులను పొందారు. ఈమె అనుగ్రహం వలననే భగవాన్ శివుని శరీరం సగం భాగం దేవిది అయింది. మా సిద్ధిదాత్రి 4 భుజాలు కలిగి ఉంటుంది మరియు ఈమె కమల పుష్పంపై ఆసీనులై ఉంటుంది. మా సిద్ధిదాత్రి కృప వలన భక్తుల అన్ని దుఃఖాలు తొలగిపోతాయి మరియు వారికి మోక్షం కూడా లభిస్తుంది. కాబట్టి మిత్రులారా, ఈ వీడియోలో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దానిని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.